తోటల వండిన పండు భగవంతుడు పంపినట్టుగా ఉన్నదనుకున్నది నావా. ఆనాడు చెల్లె చిప్పయ్యలేదా? తడిబెడి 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 తానవాడి సుగంధ పొగలు లేపి సుగంధ పొగలు పొగలు లేపిన ఆడివిల్ల ఆ రసం పిండుకున్నది. చిప్పల రసం పిండుకొని ఆ తోడక తీసింది, గుర్రానికి వేసింది. ఏయ్ తోడక తీసేటైతే ఆ గుర్రం ఎదురు చూస్తుంది.
ఓకే ఇదే కదా.
ఆ తోడుక గుర్రం తింది. పిండిన పిక్క
ఓకే,
అటు పక్కకు వారేసింది. పక్కకు వారేస్తే ఆ పిక్కనేమో కుక్క చీకుతారు.
అడిగారు ఉంటుంది.
చిప్పల పిండుకున్న రసాయన ఆడవిల్ల భగవంతున్నది వేసింది భర్తనాదికి వేసుకొని ఆ రసము తాగుతున్నదమ్మా రారా. అయ్యో రసము తాగుతున్నదమ్మా రారా. ఆడవిల్లము లక్ష్మీదేవి రారా. గింతంత ఉంచి వాళ్ళను శిరోహించు తాగుమంటే బాగుండు ఆలోచన రాలేదు ఆడవిల్లకు. అటువంటి శివుడిదే ఆశ పడతలేదు కానీ గుడ్డి దాచింది. పిల్లి కూనోళ్ళు చూస్తుంది కానీ తన ముఖం చూడలేదు. రసాయనం తాగుతా అంటే బిక్కన మీరిపోయింది, ఇంత ఉంచుతుంది కావచ్చు అనుకున్నది. ఇక అంతకంతా తాగినది రసాయం, అంతకంత తాగింది. దాసి ఈ షిప్ప కడక రాపోవే అక్కడ.
ఓ ఏందమ్మా మా గడక వచ్చినాం కంతి మేము అన్నీ తింటే అయిపోపో, చెవిటితోటి నేను ఒకటి తింటే అయిపోవు. పట్టుకొచ్చినాక మాకు ఇత్తది కావచ్చు చెరోటి, లేకపోతే ఒక్కటి మా ఇద్దరు పొత్తులు ఇచ్చి ఒక్కటన్నా తింటది కావచ్చు అని మేము అనుకుంటే పిక్కి ఎకపాయే, దాన్ని తొక్కి ఎకపాయే బద్దాన్ని ఇచ్చిన అదే ఈ పెద్ద
బద్ద తీయపాయ అంటే వక్కల సగం బద్ద లంజముండ నువ్వు తినకుండా ఎత్తివి, నా కాకుండా ఎత్తివి.
పెద్ద పెద్ద వాళ్ళకే ఉంటాయి అలా అత్త కోరుకుంటారు.
లత్తకోరు బుద్ధులు నువ్వు తినకుండా నేను తినకుండా తెచ్చి ఆమెకి ఇత్తివి.
మా మన
వాళ్ళు ఇంత సగం కోసిస్తే మనం బిట్ట మిట్ట ముఖం చూడబడుతుంది.
అని కొంతమంది పులిగండోళ్ళు ఉంటారు అవ్వ.
అవు
ఈ చెవిటి దాన్ని ఆయన్నే ఉంచింది. గుడ్డి దాసి ఏం చేసింది, గోలెంకాడికి వచ్చింది. గోలెంకాడికి వచ్చి కడగపోయింది. అబ్బో ఆమె అంత ఎందుకు తాగింది, మంచిగుంటే తాగింది అని గుడ్డి దాసింది ఏం చేసింది, నాకేది చూస్తుందని కుక్క నాకినట్టు సిప్ప నాకుతున్నదబ్బా రామ రామ.
వినా
సిప్పనాగుతంటే ఒక్కటే రెండు ఫలములల్లా రసం తాగినందుకు తల్లికి గర్భిణయింది, పిక్క తిన్నందుకు గుర్రానికి గర్భిణి, తోడుక తిన్నందుకు కుక్కకు గర్భిణి, సిప్ప నాకినందుకు మెడల తాళి లేక కాలుకు మట్టెలు లేక అమ్మా గుడ్డిదానికి సంతానము రామరా సంతానం
అలలలలలలలలల ఆడవిల్ల భూలక్ష్మీదేవికి చూడండి, అవలార పండు తిన్ననాడ అన్నముల పిండముగా మారిపాయనమ్మా. పాపం ఉన్నదాది బలం ఉన్నదాది భగవంతుడు కన్ను తెరిస్తే ఏదాగదు అంటారు. నరుడు కొట్టేడు దెబ్బ లోకానికి ఏర్పడుతుంది, భగవంతుడు కొట్టేడు దెబ్బ ఏర్పడుతుందా? అనుకున్నది ఒక్కటి అయింది ఒక్కటి అంటారు. అబ్బబ్బా అలనాడు మనటువంటి పండు తిన్న కన్ను చెల్లాడి వెళ్ళకు కాళ్ళు రెక్కలు గుంజిన మీద అందాలాదేవికి గర్భమాయిందో గర్భమాయిందో దువ్వియో.
శిల్ప శిల్పాలు అంతవరకు చేసుకొని గడియలు
అందాలాదేవికి
గర్భమైందా
ఒక్కొక్క గడియలు గడియలు గడవగా
గడియలు గడిచేనా
ఒక్కొక్క గడియల్లా ఒకరింటాలే.
ఏందావో
శావ శావ
నాగశామ నాగశామ కూడా అంచేదం కాదు, మినుకునాయన శామ కూడా మోక్షితాడు.
ఏందావా కక్కు నీ భాషను కక్కు ఓ గుడిదారా నీకేం పుట్టింది? నాకు సుత కక్క ఇప్పనాకిన కాంచి నాకు కడుపులో పందులు పోతాయి.
ఏ సిప్పన సిప్ప నాకిన
లంజముండ నన్ను కాదనకుండా పోయి నాకు గోలెక్కడ లప్ప లప్ప.
అందులో రెండేది గడియల్లోన
తముతులే దునియా తముతులే దునియా
మూడేసి గడియల్లోన
ముద్ద విన్నారే దునియా ముద్ద విన్నారే దునియా
నాలుగేసి గడియల్లాను సందులేరు
దునియా
అలలలలలలల చూడండి, గర్భవతి అయింది. ఆ తల్లికి ఎడలేని కోరికలు కలుగుతాయి. అబ్బబ్బా సూర్య క్షత్రియ మహారాజు ఏమనుకున్నాడు? అబ్బా నా చిన్న భార్య నేను పండు పంపిన నా భార్య గర్భవతి కావచ్చు, చూసి వస్తానని కోనచ్చిండు.
చిన్న భార్య మాలకి వేయండు, చిన్న భార్య చూసిండు. చిన్న భార్యకి ఏమెరక, ఏమయ్యా అలనాడు ఫల పండు పంపిన పండు తిన్నవా లేదనంటే, అవో నీ పండు పాడువాడ పండు తింటే నా ప్రాణమే పోవు, లుకలుక లుకలుక పురుగులు తెచ్చులు దానేగా పండు నేను తింటే నాని పారేసిందయ్యా అన్నది. అయ్యయ్యో భగవంతుడు మెచ్చి భాగ్యం ఓడి ఆ భాగ్యాన్ని కూడా నాకు దక్కనీయకపోతే కదని బామా అని మళ్ళా ఎరగడ క్షత్రియం పోతానని బయలుదేరిన అరారాజు ఎక్కడికి వస్తాడు మరి అటువంటి పెద్దవారు ఎట్టున్నో చూసిపోతాననుకున్నాడు. అలా పెద్దవారే ఉన్నా కాడికి వస్తా ఉన్నాడు. గోదల కొట్టాల కాడనే పెద్ద భార్య బుద్ధివంతురాలు దానికన్నా పంపకపోతే నుంచి దీనికి పంపుతుంది భగవంతుడు ఇచ్చిన బలం ఆగమైంది అనుకున్నాడు. గోదల కొట్టాలి కాడికి వచ్చేటోళ్ళకి ఆడపిల్ల చూడు గర్భావతి ఏర్పడింది. అరే నేను పంపింది అక్కడికి, ఇక్కడ గర్భావతి ఉన్నది. కారణం ఏంది? ఏ భామా భూనాంచ భూలక్ష్మీదేవి ఏమిటిది అన్నాడు. అయ్యా అపరంగి దాసొల్లకు పెంటగడ్డ కాడ దొరికిన మామిడి పండు తెచ్చిస్తే నేను అనుభవించింది. అబ్బా భగవంతుడు ఇచ్చిన బలం వృధా అయిపోతుందనుకున్న వృధాగా లేదు నా పెద్ద భార్య అనుభవించింది. ఓపిక కల్లది నా భార్య ఈ పిల్లలు దాదుకుంటది కనుక్కున్నాడు. అటువంటి యొక్క పెద్ద భార్యకు గోదల కొట్టాల కాడ నిన్ను ఎందుకు ఉండాలి, నిన్ను మేడలకు తీసుకుపోతే పదమ్మా అన్నాడు. వద్దు వద్దు నా చెల్లె మాట అంటే మాటే, నేను మేడలకు పోతే నా చెల్లె ఉండదు, నా చెల్లె ఈ గుడిసెల బతుకుతే నేను చూడలేను అన్నది. సరే పర్వాలేదు మామ, నీకు తీరుకొక్క పండు తీరుకొక్క పలహారం నీకు అన్ని తీరులు చేయించుతున్నాయి. అగో అటువంటి బల్లల్లకెళ్ళి అన్ని తీరులు పంపుతండు. గోదల కొట్టాల కాడ అడవిలో ఉన్నది. ఆడవిలో తొమ్మిది గడియలు గడిచినాయి దేవుడా. నవా తొమ్మిది గడియలు గడిచినాడు నడుములు కరుపుకొని నానా బాధలు కలుగుతున్నాను. తాళలేకపోతుంది ఆడవిల్ల సూర్య క్షత్రియ మహారాజు గేరిపాటనే గర్భవతి అని అపరంగి దాచిని గర్భవతి అయి ఉన్నది. అబ్బబ్బా గుర్రం సూడిదై ఉన్నది. అగో అటువంటి ఒక కుక్క సూడిదై ఉన్నది. ఆ తల్లి గర్భవతి అయి ఉన్నది. మంత్రసాల తోలిండు అచ్చిన మంత్రసాని ఆడవిల్ల చూడు మంత్ర చేయనాడు మంత్రదలకం అందజేసిందో. హరణమాదేవా ఎరకుమారాజా హరణమాదేవా రాజా ఏలక మహారాజా ఎదురుదేవా కడుపులో ఉన్నదే గడియ బాలాలు ఆ బాలలు పుట్టేది గడియల బాల పూయలు చెట్లన్నీ భూతలు పట్టుకనా కాయలు చెట్లన్నీ కాదలాంటి కడుపులో ఉన్న మా బాలలైతే నవ సూత్రాలు ఏర్పడి చేసిరి ఏలకు ఉంటారు మేము ఎదురు ఎలగాలి అంగిలి గుండా మేమెప్పుడు చేయనా ఎంగిలి పిండాలని మమ్మల్ని ఆ ముక్కు గుండా మేమెప్పుడు చేయనా గండవాల పిండమందు ఆ చెవు గుండా మేమెప్పుడు చేయనా చెవుడు పిండాలని మమ్మల్ని చాలు కన్ను గుండా మేమెప్పుడు చేయనా బుద్ధి పిండాలని మమ్మల్ని చేలు గడలు గడలు ఎప్పుడైతే
వామ్మో,
అరరీ ఏ
ఓ my God,
వాడేవాడు సీకుట్ల మైగాడు అనేవాడు
కాదు ఓ దేవుడా
మైగాడు మనసుక పంట ఇటుకాయ
ఎడమగారు ఎనిమిదాన్ని గుడిగారు నాలుగుదాన్ని పొట్ట పగల కొట్టుకొని కమల పిల్లలు బయటపడ్డారు. ఇక కమలా పిల్లలు జలమెత్తిన దొరసారి గర్భాన ఇద్దరు కొడుకులు కలిగినట్టుగా దాసిదాని గర్భాన ఇద్దరు కొడుకులు కలిగినరు. గుర్రమ గర్భాన రెండు గుర్రం పిల్లలు పుట్టినాయి. కుక్క గర్భాన రెండు కూనలు పుట్టినాయమ్మ. ఒక్క గడియల ఎనిమిది జీవులు పుట్టినాయి. మాయమ్ము వచ్చిన మంత్రసాని తల్లికి పిల్లలకు మైలవాపుతున్నదా?
ఇది పోస్ట్ మార్టం చేసిన పీరుగా అన్నట్టు
లంజ నన్ను రాపోయింది.
ఏందన్నట్టు.
లంజ గిన్నె అగడబడ్డట్టు
ఓ కొడుకు ఆ చిప్పనాకిన కాంచెలు
పానే ఉన్నది. లేపు లేపు చెయ్యి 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 విడిచిపెట్టు.
ఓ కొడుకు ఎట్టేసింది కట్టే పోతాను.
మోసిన సంద నాది.
బిరుగా బిరుగా మీరు లేవాలి. తలకాయ తలకాయ.
లంజ కిత్త లేపాలి. లేవాడు.
అయ్యా ఓ దేవుడు, ఒక సిప్ప నాకిన కాంచెలు గిట్లా అయితే అనుకోలే. నేను గిట్లా అనుకుంటే సిప్ప నాకపోతే అవో.
ఆమె బాధ్యత కొద్దిగా అలకగా అయింది ఇప్పుడు పాన పాడవా. మరే నాకు ఏం ఏమైందో.
అట్లా కాదే, నీకు ఇద్దరు పిల్లలు అయిండ్రు, నీకు పెళ్లి లేదా, మొగలు లేడా?
ఇగో ఇగో
మరి పిల్లలు దమన రేపు పెరిగి పెద్దోళ్ళు అవుతారు. మా పిల్లలు అడిగితే మా భర్తను చూపెడతా మీ అయ్యాని.
దసరా మంచి దసరా మంచి
నేనే వాళ్ళు
మీరు ఈ పిల్లలు మా బాబేడనంటే ఎవరు చూపెడతారు?
ఆయన నూస్తా, కూర నూస్తా, గొడుగు కూర నూస్తా.
కోరే ఆయన
ఆయన చేసిండు కూర్చున్నాడు, చేసిండు కూర్చున్నాడు.
ఏంది
ఏం చేసిండు?
ఓ పిల్లగా ఆ కాళ్ళు ఒకటి నోటి వేసుకొని కూర్చొని చేసిన అంత గిట్ట చేసినావు, ఏం చేయాలి?